పడాన ఏ పరిస్థితికి వచ్చావంటే విశ్వసనీయత పోయిన తర్వాత ప్రోబిషన్ గురించి మాట్లాడిన పెద్దలు ఎక్సైజ్ తాకట్టు పెట్టి మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఇరవై ఐదేళ్లకు డబ్బులు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క ఎంఆర్ఓ ఆఫీసుల్ని హాస్పిటల్స్ని తాకట్టు పెట్టి అప్పులు చేసే పరిస్థితికి వచ్చారు నెలవారిక జీతాలు ఇవ్వాల పెన్షన్లు ఇవ్వాల రిటైర్డ్ పీపుల్కి ఎవరికి జీతాలు రాని పరిస్థితి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో టెన్షన్లో బతికిన పరిస్థితి ఈరోజు ఒక పద్ధతి ప్రకారం తొంభై నాలుగు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ లో తొంభై నాలుగు కూడా డిఫంక్ చేసిన ఘనత ఇవన్నీ కూడా ఆర్థిక వ్యవస్థ నిర్వీర్యం చేయడానికి మనకు వచ్చాయి అస్త వ్యస్తమైపోవడానికి పనికొచ్చాయి ఈరోజు అన్నా క్యాంటీన్ మీరు చూస్తే మొత్తం రెండు వందల నాలుగు పెట్టాం రెండు కోట్ల మందికి ఇప్పటికీ అన్నా క్యాంటీన్లో భోజనం ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చాం నాలుగు కోట్ల భోజనాలు ఇరవై ఒక్క టెంపుల్స్లో అన్న ప్రసాదం ఉచితంగా పెడుతున్నాం ఇవన్నీ కూడా ఒక సుపరిపాలనతో సాధ్యం ఆ సుపరిపాలనలో కూడా మొదటి అడుగు అదే మరిగా మేము దీంట్లో మీరు చూసినప్పుడు చాలా స్పష్టంగా నేను అనేకసార్లు చెప్పాను వీలైనంత వరకు అన్ని కూడా మేము అనుకున్నట్టు చేస్తూనే ఒక స్పష్టమైన వైఖరితో భవిష్యత్తులో ముందుకు పోయే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఇప్పటికే తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు ఇంకా మిగిలినటి కూడా ఏమేం అన్ని వర్కౌట్ చేస్తున్నాం లోకేష్ గారు ఆధ్వర్యంలో ఆయన గా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ ఈ కార్యక్రమాన్ని కూడా కన్సర్న్ మినిస్టర్తో వర్కౌట్ చేస్తున్నారు అదే మరిగా వారికి నిరుద్యోగ ప్రతి కూడా అంటే ఈ రెండు లింక్ చేసి ఏ విధంగా చేయాలి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ఎట చేయాలి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవన్నీ కూడా ఎట చేసే పోవాలం అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం ఫైనల్గా ఏవైతే చెప్పామో అన్నీ కూడా ఆడబిడ్డనిధిని పి పీ ఫోర్కి లింక్ చేస్తున్నాం ఎందుకంటే అన్ని యూనిఫామ్గా అందరికి ఇస్తున్నాం ఇంకా పేదరికం ఉంది పేదరికంలో నిరుపేదలు ఉన్నారు అలాంటి కుటుంబాలని ఆర్థికంగా పైకి దేవడం కోసం వినూత్నమైన కార్యక్రమాన్ని పీ ఫోర్ తీసుకొచ్చాం ఫస్ట్ ఫేజ్ జీరో పవర్టీ ఆ తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గించి మెరుగైన జీవన ప్రమాణాలు అందులో భాగంగా ఆడబిడ్డ అనేది పీ ఫోర్కి అనుసంధానం చేసి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం వాళ్ళు పెట్టే డబ్బులే కాకుండా మనం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అదనంగా ఇది కూడా కొంత డబ్బులు ఇచ్చి దాన్ని అవసరం మేరకు వాళ్ళని కూడా పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేస్తాం అల్టిమేట్ గా మెరుగైన జీవన ప్రమాణాలు అందించాలనేది తెలుగుదేశం పార్టీ యొక్క అదే మరి ఎన్డీఏ యొక్క ఆశయం ఆ ఆశయానికి అనుగుణంగా సంక్షేమం అభివృద్ధి రెండు పేర్లలుగా చెప్పిన హామీలు నిలబెట్టుకోవడానికి ఇబ్బందులు చాలా ఉన్నాయి ఇబ్బందులుంటే ఇబ్బందులను అధిగమించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే రాక్షసులు మారిగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలని ఎక్కడికక్కడ లా అండ్ ఆర్డర్ సమస్యలు క్రియేట్ చేయాలని ప్రజలకు ఇబ్బందులు కలిగించాలని అనేకమైనటువంటి నేను ఎప్పుడు నా రాజకీయ జీవితంలో చూడనటువంటి విన్యాసాలు చూడనటువంటి అకృత్యాలు చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది మంచిది కాదు ఈరోజు ఈ ప్రభుత్వానికి స్పష్టత ఉంది ఇబ్బందులు ఉన్నాయి ఆ రోజు కూడా చెప్పా కొన్ని కొన్ని ఇబ్బందులు కొంత సమయంలో ఎక్కడికక్కడ పరిష్కారం చేయగలుగుతాం కొన్ని ఇబ్బందులు మీరు చూస్తే గంజాయి డ్రగ్స్ అడిక్ట్ అయిన వ్యక్తి మార్చడం అంత ఈజీ కాదు అది అతనికి ఒక అబ్సెషన్ అంతే పిచ్చిపడుతుంది అలాంటి వాళ్ళు నేరాలు ఘోరాలు చేసే పరిస్థితి వాళ్లకు అండగా ఉండే పరిస్థితిలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు అవన్నీ తర్వాత మాట్లాడుతా ఈరోజు ముఖ్యంగా ఇచ్చిన హామీలు నిలబెడుతున్నాం కష్టమైన నష్టమైన ఇవి చేస్తూనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మేము చెప్పిన హామీ ప్రకారం సమతుల్యం పాటిస్తూ ముందుకు తీసుకుపోవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం ఇది తొలి అడుగు మాత్రమే ఈ తొలి అడుగు తర్వాత ఇంకా దీన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకుపో తీసుకుపోవడానికి చేస్తాం సాయంత్రం మీటింగ్ ఉంది అక్కడ సమీక్ష చేసుకుంటాం అక్కడ మీరందరూ ఉంటారు కాబట్టి అప్పుడు మీ అందరికి కూడా తగిన సమాచారం రిమైనింగ్ అంతా ఇస్తాం విత్ ఐ ఐఎమ్ థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ఇది జీవో ఇష్యూ ఇప్పుడు నేను జివోలో లోకేష్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను మీకు ఇవ్వాలి మీ మీది కాదు మా మేము డబ్బులు ఇచ్చేది మేము మీరు కాదు మీరు అమలు చేసేది మీరు దీంతోనే అయిపోలేదు ఎడ్యుకేషన్ లో మీరు నాలెడ్జ్ హబ్కు చిరునామాగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలి పిల్లల్లో ఆ పట్టుదల రావాలి దానికోసం వర్కౌట్ చేయండి మీరు భారతదేశ చరిత్రలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక ప్రోగ్రామ్కి ఇచ్చే ఏకైక కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా ఇచ్చేది కాదు ఇచ్చింది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం నేను పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి ఇస్తానని బకాయిలతో సహా ఏప్రిల్ నుంచి పింఛన్లు ఇచ్చి ఈరోజు చరిత్రలో మీరు చూస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకేసారి పెంచాం విడతలు కాదు సంవత్సరం నేను పెంచుకుంటూ పోతాను కాదు ఒకేసారి పెంచడం రెండు ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు దివ్యాంగులకు చేశాను మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను అంటే ఎన్ని రెట్లు పన్నెండు రెట్లు దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ కిడ్నీ పేషెంట్స్ లేకపోతే కొంతమంది బాగా డీఫెక్ట్ అయిన వాళ్ళందరికీ పదివేల రూపాయలు నెలకు సంవత్సరానికి లక్షా ఇరవై వేల రూపాయలు బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేలు అంటే లక్ష ఎనభై వేల రూపాయలు ఆ ఫ్యామిలీకి ఇస్తున్నాం ఇది నేను అడుగుతున్న విజ్ఞులందరినీ రాష్ట్రంలోని దేశంలో ఏ రాష్ట్రమైనా దరిదాపుల్లో ఉన్నారా దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ దర్ ఇస్ నో సెకండ్ థాట్స్ అందుకే ఒక సాటిస్ఫాక్షన్ పేరు కూడా పేదల సేవలో పెట్టి ఎక్కడ కూడా అజాగ్రత్త లేకుండా మొదల తారీఖున ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఎక్కడుంటే హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో నరేగా పనులు చేసుకుంటే అక్కడ బంధువుల ఇంట్లో బంధువులకి బంధువుల ఇంట్లో వెలికి ఇవ్వడం వృద్ధ ఏదైనా హోమ్ హోమ్లో ఉంటే అక్కడ కూడా ఇవ్వడం అంటే ఎక్కడ ఉంటే అక్కడ తీసుకుపోయి డబ్బులు ఇవ్వడం అనేది ఒకప్పుడు అన్నారు మా దగ్గర వాలంటీర్లు ఉన్నారు అది లేకపోతే కాదని ఎలక్షన్ ముందు మనం విన్యాసాలు చూసాం ఈరోజు సుజావుగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా టెక్నాలజీ ఆడిటింగ్ చేసి మళ్ళా ఐవీఆర్ఎస్ పంపించి సాటిస్ఫాక్షన్ ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ఒకరిద్దరు డబ్బులు తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లో లేకుంటే ఇంకోటి ఉండొచ్చు కానీ అట్మోస్ట్ సిన్సియర్గా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకి ఇచ్చిన డబ్బులు కూడా మర్యాదపూర్వకంగా దానికి కూడా తెప్పిస్తున్నాం ఏదో డబ్బులు ఇస్తున్నామని వాళ్ళని తక్కువ చూడొద్దండి గౌరవప్రదంగా ఇవ్వాలి అనేది కూడా చేసే పరిస్థితికి వచ్చేంతటి ఇది ఈజ్ అవర్ కమిట్మెంట్ ముందు రోజు ఇస్తున్నాం సెలవు అయితే వన్ డే ముందు ఎప్పుడ జరిగాయండి ఇవన్నీ దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ ఆ కమిట్మెంట్ నెరవేరుస్తున్నాం మీరు చెప్పినట్టు ఒక ప్రోగ్రాంలో ఒక రోజు పదివేల కోట్లు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి అయితే ఈ డబ్బులు కూడా మనం ఇచ్చేది ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ డబ్బులు ఏదో వచ్చింది కాబట్టి ఖర్చు పెట్టేద్దామని కాకుండా నేను ఏదైతే మాట్లాడుతున్నానో మీరు శాశ్వతంగా పేదరికం నుంచి పైకి రావడమే కాకుండా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకొని మీరు కూడా బెటర్ లివింగ్ స్టాండర్డ్స్కి రావాలి దాన్ని కూడా గైడ్ చేస్తాం వెల్ఫేర్ అనేది ఎంఫోర్మెంట్కి దారితీయాలి అంతేగాని వెల్ఫేర్ అనేది ఎప్పటికీ ఆధారపడే పరిస్థితి రాకూడదు

ఎనీ పొలిటికల్ పార్టీ ఈజ్ హ్యావింగ్ దిస్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ ఐ మాస్కింగ్ స్ట్రైట్ క్వశ్చన్ ఇన్ ది కంట్రీ బాబాయిని చంపి ఆనాటి ముఖ్యమంత్రి నేనే నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి కెన్ యుమాజిన్ దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకొని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించినది కూడా చూశారు కదా మీరు ఆర్ ది ఫిట్ ఇన్ పాలిటిక్స్ ఏంటి మన తినాలి ఎవరు వాడు షీటర్ ఎవరు వాడు గంజాయి బ్యాచ్ మనం మీరు వెళ్తారా ఎన్ని గుండెలు ఉండాలి మీకు ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా ఇంకొక పక్కన నిన్న పొగాకు ఏంటి నీ పని పొగాకుకు నేను చెప్పాను ఎవరిచ్చారండి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి కొనిస్తున్నాం మా దగ్గర ఎక్స్పర్టైజ్ లేదు గోడౌన్స్ కూడా లేవు రైతుల ఇబ్బందుల్లో ఉన్నారు ఎంతైనా పర్వాలేదు నష్టం వచ్చినా పర్వాలేదు కొనాలను కొంటున్నాం కొంటే నీ బా మీ బాధ్యత ఏంటి ఎప్పుడున్న చేశారా మీరు బాధ్యత లేకుండా పోయి ఒక పదహైదు వేల మంది ఇక్కడ ఇక్కడేం చేశారు అమరావతి దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి వేసల నగరం ఇది ఎంతో కొవ్వెక్కుందండి మీకు ఇంకా సమర్థించుకుంటారా మీరు మీరు అడిగిన క్వశ్చన్ చెప్తున్నా కెన్ యూ ఆన్సర్ ఇలాంటి వాళ్ళని మీరేం చేస్తున్నారు మీడియా మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీకు తల్లి లేదా కూతుర్లు లేరా మీ భార్యలు లేరా అట్ ఆర్ యూ టాకింగ్ మనకు బ్లడ్ బాయిలింగ్ కాలేదా ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు ఈ ఇష్యూని డైవర్ట్ చేయాల దీనికి ఏం చేయాలి ఒక చిన్న గీత ఉంటే ఇంకో పెద్ద గీత గీయాలి అంటే పోయి పదహైదు వేల మందిని పెట్టుకొని రౌడీయం చేస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటి నేరస్తులు రాజకీయ వసూలో చేస్తున్నారా కాబట్టి మాట్లాడితే రాజకీయ నాయకుల పైన యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ ఎవరు క్రియేట్ చేసిన బీ కేర్ఫుల్ హెచ్చరిస్తున్నా నేను ఎప్పుడూ భయపడలా తీవ్రవాదుల పైన పోరాడినప్పుడు కానీ నాయకుల పైన పోరాడినప్పుడు కానీ కమ్మనుల వైలెన్స్ని అణిచివేసినప్పుడు కానీ ఒకటే ద్వేయం పబ్లిక్ సేఫ్టీ పబ్లిక్ సేఫ్టీ నో కాంప్రమైజ్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నా గట్టిగా కూడా చెప్తున్నా ఎన్నోసార్లు చెప్పా చేసి చూపిస్తా నేనేమంటానంటే నేనేమంటానంటే లాజిక్ లేని వాళ్ళు కనీసం ఒక పద్ధతి లేకుండా విమర్శిస్తే దానికి లెస్ నేను అడుగుతున్న సమాధానం నేను నలుగురి పిల్లలకి ఇస్తున్నాను కదా మీకంటే మూడు నాలుగు వేల కోట్లు ఎక్కువ ఇస్తున్నాను కదా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఇచ్చాను కదా ఒక ఎన్టీఆర్ భరోసాలో అన్నా క్యాంటీన్లు పెట్టాను కదా ఆరు వేల ఐదు వందల కోట్లు అదనంగా నేను రైతుకు ఇస్తున్నాను కదా అదే సమయంలో నైంటీ పర్సెంట్ ట్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను కదా అదే సమయంలో ఎక్కడ ఎంఎస్వి ప్రాబ్లం ఉంటుంది కదా కొంటున్నాం కదా కోకో కొన్నాం కదా మ్యాంగోకు నాలుగు ఆరు నాలుగు రూపాయల కేజీకి ఇస్తున్నాం కదా పొగాకు కొన్నాం ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కొంతమందికి విష ప్రచారం చేసి రౌడీ చేసి దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు ఆ ఆటలు నా దగ్గర సాగవు నేను ఐ వెరీ క్లియర్ మళ్ళీ చెప్తున్నా మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించను అందరికీ గుణపాఠం ఉంటుంది రైతు బంధుని చెప్పాను అందుకే రైతు ఇచ్చేది ఈ అన్నదాత సుఖీ వివ ఇరవయో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు చేస్తున్నాం ఈ నెల రెండోది ఆగస్టు పదహైదున ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది ప్రిపరేషన్స్ అవుతున్నాయి ఆ రోజు లాంచ్ చేస్తున్నాం అనేది పి పీఫోర్ లింక్ చేశాం ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం స్కిల్ డెవలప్మెంట్గా నిరుద్యోగులుతుంది లింక్ చేస్తాం కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి గుర్తుపెట్టుకోండి ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు అది కూడా చెప్పాం ఆ ప్లంజ్ ఒకటి ప్లంజ్ పోల్ ఒకటి కొంచెం చిన్న సమస్య వచ్చింది డబ్బులు శాంక్షన్ చేసాం వర్క్ ఈజ్ గోయింగ్ టేకన్ డేషన్స్ నేను ఒకటి కాదు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇబ్బందులు అధిక చాలా ఉన్నాయి దిగమింగి అనునిత్యం రోజుకు ఒక గంట అయినా నేను ఫైనాన్స్ లో కూర్చుంటున్నా కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఏ విధంగా అన్నీ ఆలోచిస్తున్నాం అది కూడా ఒక రైట్ టైంలో మీతో మాట్లాడతాను ఒక పదకొండు సీట్లతో బుద్ధి చెప్పిన తర్వాత కూడా బుద్ధి మారకుండా ఏ విధంగా వీళ్ళు అడ్డపడుతున్నారో రైట్ టైంలో ఐ విల్ ప్లేస్ బిఫోర్ యూ విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అది ప్రజాద్రోహం నేను ఆస్తులు తాకట్టు పెట్టడంలా మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టడంలా కానీ ఒక క్రెడిబిలిటీతో ఎక్కడ కూడా సమీక్షేమం ఆగకూడదు అభివృద్ధి ఆగితే ఆదాయం తగ్గిపోతుంది రెండు బ్యాలెన్స్ చేయడానికి సమాంతరంగా తీసుకుపోతున్నా దాని మీద ఎన్ని ఆటలాడాలన్నీ ఆడుతున్నారు రైట్ టైంలో మీకు చెప్తున్నా ఈరోజు అందుకనే జీతాలే కాకుండా పెన్షన్లు కూడా రైట్ టైంలో ఇస్తూ అందరినీ ఎక్కడికక్కడ చెప్పిన హామీలు ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఈవెన్ ఇన్ఫ్లేషన్ కూడా మంది లోయెస్ట్ మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి థ్యాంక్ యూ